ఇప్పుడే సర్వ్ చేపిస్తున్నాను. జీడిపప్పులు కనిపించినాయి, చికెను, ఇదేంటి మ్యాగీ ఉన్నట్టుంది. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈరోజు మ్యాటర్ ఏంటంటే మా అమ్మకి కుక్కర్ కావాలంటే అది కొనడానికి భీమవరం వెళ్తున్నాం. అలాగే కార్ ఇన్సూరెన్స్ పని కూడా ఉంది, అది కంప్లీట్ చేసి ఇంటికి వచ్చి హైదరాబాద్ స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఈరోజే దారిలో కలీం ఉన్నాడు అని విజయవాడలో ఎక్కించుకుని వెళ్ళిపోవాలి. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేలో మా ఊర్లో రోడ్లు వేస్తున్నారు, హో రోడ్లు వేస్తున్నారని ఆనందపడాలా, పత్త పట్టపగలేస్తున్నారు. ఈ రోడ్ల వల్ల రో మొత్తం ట్రాఫిక్ ఆగిపోతుందని బాధపడాలో అర్థం కావట్లేదు. కానీ రోడ్లు అయితే వేస్తున్నారు. రాత్రి వేసి ఉంటే ఇంకా బాగుండేది. ఏదో ఒకటి మొత్తానికి రోడ్లు అయితే పడుతున్నాయి కాబట్టి ఒక పావు గంట ట్రాఫిక్లో వెయిట్ చేసినా తప్పలేదు అనిపిస్తుంది. ఎలా ఉంటాయి అనుకుంటున్నారు మాకువిడు ఉండి వెళ్ళే రోడ్లు? ఇక్కడ ఉన్న వాళ్ళకే తెలుసు ఆ బాధ. ఆ ముఖం మీద మొత్తం మట్టే ఉంటుంది. రోడ్డు మీద వెళ్ళామంటే బండి మీద అక్కడికి వెళ్తే ఏంటంటే అట్ల అట్ల కింద ఉంటుంది మట్టి. ఇదిగోండి మొత్తం పాపం అన్నీ క్లీన్ చేసి రోడ్లు వేస్తున్నారు. గత పది సంవత్సరాలు నాకు తెలిసి నాకు తెలిసినప్పటి నుంచి ఇదే అనుకుంటా రోడ్లు వేయడం. మళ్ళీని మరమ్మతులు కాకుండా నీట్గా కింద లేపేసి మంచిగా రోడ్డు వేస్తే ఇంకా బాగుంటుంది.
నలుగురు కంటే తక్కువైపోదు.
వీడియోలు గట్రా చేసుకోవడానికి రెండు కుక్కర్లు తీసుకున్నాం.
నలుగురికి సరిపోదు.
ఇది వచ్చేసరికి మన పచ్చళ్ళు మటన్ మటన్ పచ్చడి పెట్టినప్పుడు కుక్కర్ చిన్నది అయిపోయింది, ఆర్డర్లు ఎక్కువ ఉండడంతో అది తీసుకున్నాం. ఇది వచ్చేసరికి హైదరాబాద్. హైదరాబాద్లో అది తెలుసు కదా మీకు, ఒక ఒక కాడే ఉంటుంది, ఇంకో కాడ ఉండదు. అది బాగాలేదు కుక్కర్, ఎప్పుడు పేలిపోద్ది అని డౌట్గా ఉంది. ఇంకోటి తీసుకున్నాం అనమాట. ఇప్పుడే బ్యాక్ పౌచ్ తీసుకుందామని వచ్చాం. చూడండి భలే ఉన్నాయి. ఇది టైగర్ ఉంది దీని మీద, బాగుంది, బాగా అనిపించింది. అలానే ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఎరా ఇది ఈ టైప్ తీసుకుందాం, ఇది తీసుకు అదే నువ్వు వాడాలి అలాంటిది.
ఇది తీసుకోరా గొర్రెల్లా గడివి.
భలే ఉంది. నా ఓల్డ్ది కూడా ఇలాగే ఉండేది, కాకపోతే దాని మీద వేరేది జిప్పు కూడా తీసి పెట్టచ్చు.
ఇటు జిప్పు కూడా తీయచ్చురా.
బాగుంది. ఏబి నీ కల రెండాట్లో ఏది బాగుందో చూసి, కానీ భలే ఉందిరా, కళ్ళజోడు పెట్టుకున్నట్టు.
ఇది రూపొద్దు అంతే.
ఇదిగో ఇది ఒకటి, ఇది కూడా బాగుంది.
బాగుందిరా ఇది.
కానీ సౌండ్ వచ్చేస్తుంది మళ్ళీ ఇది ఇలా ఇలా అన్నప్పుడు వీడియోలోకి బర్ర గర్రమని. ఇది వచ్చేసరికి స్క్రీన్ గార్డ్ అంట. ఫోను బాక్సులు ఉన్నట్టున్నాయి ఈ స్క్రీన్ గార్డు ఉండే కొద్దీ హాస్టల్ పెరిగిపోయినాయి. ఫైనల్గా పౌచ్ ఇది తీసుకున్నాను అనమాట. ఇంతకుముందు వేరేది ఉండేది ఇక్కడ మనకి, ఇప్పుడు ఇది తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ అంట కాస్ట్. సేమ్ ఇదే మా కాకినాడలో రెండు వందల యాభైకి దొరికింది, ఇలా ఐదు వందలు అంటున్నారు. బేరమాడి మూడు వందలకు నాలుగు వందలు మూడు వందలు అనుకుంటా తగ్గొట్టాం. భోజనం చేద్దామని భీమవరంలో ఉన్న హోటల్ మౌర్యాకి వచ్చాం. వలీగాడు వాళ్ళు ఏమో మీల్స్ చెప్పారు. వైట్ రైస్, పప్పు, ములక్కడ, బంగాళదుంప, క్యారెట్ ఫ్రై, దొండకాయ ఫ్రై, ఇదేంటిది చిప్స్. చిప్స్. ఎంజాయ్ రా బాగా. మా అమ్మ కూడా అదే చెప్పుకుని తింటుంది. నేనేమో ఆనియన్ దోశ చెప్పుకున్నా, మంచి క్రిస్పీగా ఉంది. మాతో పాటు హైదరాబాదు శాండీ కూడా వస్తుంది. కారు కొన్నాక శాండీకి ఇంచక్క ట్రైన్ టికెట్లు కలిసి వచ్చినాయి.
ఒకసారి తీసుకొచ్చారు, ట్రైన్ టికెట్ కలిసి వచ్చింది.
ఇప్పుడు రిటర్న్ తీసుకెళ్తున్నాం రెండు సార్లు. ఏమ్మా
ఉమ్.
చక్క అదృష్టం ఉండాలి మాలాంటి ఫ్రెండ్స్ అలా తీసుకెళ్ళి తీసుకు.
దారిలో ఫుడ్ నీదే అండి అయిపోద్ది.
సరే.
టికెట్కి వెయ్యి రూపాయలు అవుద్ది, ఫుడ్ కాకపోతే రెండు వేలు అవుద్ది, అదే బెటర్ అంటది ట్రైనే.
అందుకే
ఇంకో విషయం ఏంటంటే శాండీది బర్త్డే రేపు
అమ్మో చెప్పాను.
చెప్పేశాను. శాండీ మరి పార్టీ ఏమిస్తుందో మాకు, మాకు మా సబ్స్క్రైబర్లకి ఏమిస్తావు party?
Panipuri.
Okay guys, thank you. ఇప్పుడు హైదరాబాద్ స్టార్ట్ అయిపోయాం. లగేజ్ కూడా మొత్తం పెట్టేసుకున్నాం. పెట్రోల్ కొట్టించుకుని ఇంకా విజయవాడలో ఆగడమే నెక్స్ట్. పెట్రోల్ కొట్టిద్దామని ఆగాం. ఫస్ట్ టైం జియోలో కొట్టిస్తున్నాం, జియో పెట్రోల్ బంక్లో. అదిగోండి జియో, అంబానీ మామని పోషించడం ఏం మన పని. ఈ జియో బంకులో బయట బంకుల కన్నా ఒక రూపాయి తక్కువ అంట లీటర్కి. కానీ బయట పుకార్లు వేరేగా ఉంటాయి. సర్లే ఒకసారి కొట్టించి చూద్దాము. ఇక్కడ రాయడం ఏంటంటే మీకు కనిపించట్లేదు, ఫోర్ పాయింట్ త్రీ పర్సెంట్ బయట పెట్రోల్ కన్నా four point three percent petrol ఎక్కువ ఇస్తుంది, మైలేజ్ ఎక్కువ ఇస్తుంది అంట డీజిల్కి అయితే.
డీజిల్ అది, పెట్రోల్ అయితే టెన్ ఎక్స్.
అదే పెట్రోల్కి అయితే టెన్ ఎక్స్ ఇంజిన్ని టెన్ ఎక్స్ ఏయ్ టెన్ ఎక్స్ ఇంజిన్ భాగాలను శుభ్రంగా ఉంచుద్దంట మరి పెట్రోల్.
భాగాలు భాగాలు శుభ్రంగా ఉంచుతాయంట ఇంజిన్ భాగాలు.
అంతవరకు కరెక్ట్. ఫస్ట్ టైం నేను కొట్టించడం ఇక్కడ, చూద్దాం తెలిసిపోద్దిగా మనకి. ఇదిగోండి ఇదే కొల్లేరు అనమాట. ఎంత పెద్దగా ఉంటుందంటే చాలా పెద్దగా ఉంటుంది. మొత్తం చాలా రకాల పక్షులు ఉంటాయి. అది చూడండి ఎంత దూరం కనిపిస్తుందో చూసి, చాలా దూరం కనిపిస్తుంది. ఇటుపక్క కూడా అంతే, మనకి ఎండ కనబడదు అనమాట. ఇంకా ఏలూరులో వీటీఆర్ గ్రాండ్ ఏసీ పక్కనే ఇలాగా రత్న పవన్ మిక్చర్ అని ఒకటి ఉంటుంది. ఇక్కడ వంకాయ బజ్జీ చాలా బాగుంటుంది, నేను చాలాసార్లు తిన్నా. అదే ఒకటి చేయమని చెప్పాను, చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ బజ్జీలు మిర్చీలు రేట్లు ఇలా ఉన్నాయి. ఇదిగోండి వంకాయ బజ్జీ. బేసిక్గా ఇది ఇలా ఎవరు అంటే వాళ్ళ అబ్బాయి ఉంటారు, పెద్ద ఆయన ఉన్నాడు ఇప్పుడు. అందుకని ఇది ఇలా ఉంది, టేస్ట్ చూద్దాం. దీని మీద పెరుగు, దీని మీద పెరుగు ఏమంటారు దాన్ని, మిర్చిరి అన్నీ వేసిస్తారు. పొట్ట కనబడిపోతుందా కొంచెం పక్కెట్ ఇక్కడికి ఇక్కడికి. అదే అలాంటివి చెప్తూ ఉండు, కార్లో పడిపోద్దేమో అంతా.
పడిపోద్ది కాదు, పడిసావు.
ఓకే ఓకే ఓకే, దీని టేస్ట్ చూద్దాం. టేస్ట్ తగ్గిందిరా, అప్పుడు టేస్ట్లో లేదు, ఇంతకుముందు టేస్ట్ లేదు. మరి చేసే విధానం తేడాను మరి ఏంటో. వాళ్ళ అబ్బాయి ఉంటాడు, చాలా బాగా చేస్తాడు. పర్లేదు ఇది బాగానే ఉంది. ఇది ఇంకో టమాటా స్లైస్ ఉంటుంది, అరిట ఇస్తరాకు మీద ఉప్పు వేసి దా ఉప్పు కారం వేసి దాని మీద టమాటాలు పెట్టి దాని మీద మిర్చి పెట్టి అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు తినే ఓపిక లేదు. ఈ ముక్క అదిరిపోయింది, చివరిది బాగాలేదు కానీ చాలా బాగుంది.
ఒక మొక్క బాగుండు, ఒక ముక్క బాగాలేదు, ఒకటే వంకాయ బజ్జి.
ఎజ్జుకు వెళ్ళేసరికి నీకు ఆ ఉప్పు కారం ఆ బఠానీ నెక్స్ట్ ఆ నిమ్మకాయ అవి తగలవు, మధ్యలో ఉంటుంది మొత్తం స్టఫ్. తిని చూడు కాదు మధ్యలో ముక్క. వంకాయ బజ్జీ ఎందుకు పెట్టుకోలేము, ముద్ద అంట అది, ముక్కని ముద్ద అంటున్నాడు.
అరే ఇంత ముద్ద ఒకేసారి ఎలా పెట్టుకుంటాం రా సరిగ్గా మొక్క బాగుంది.
బాగుంటుంది.
నా దాంట్లో ఒకేసారి ఉప్పు తగిలింది అంతే, పైన చల్లుతాడు కదా.
ఇప్పుడే అలీగఢ్ షవర్మా బండి దగ్గర ఆగాను. షవర్మా తిన్నా నేను. ముందు వ్లాగ్లో కాదు, తినేసి టేస్ట్ బాగుంటే చూపిద్దాం, లేకపోతే చెప్దాం వాడికి అని చెప్పి స్టార్ట్ చేసా. టేస్ట్ ఉంది మాయా, మా ఓడని కాదు కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది టేస్ట్. ఎగ్జాక్ట్ భవానీపురం స్వాతి రోడ్లో శ్రీ బాలాజీ గీస్ స్వీట్స్ ఆపోజిట్లో ఉంటుంది అలీబాయ్ షవర్మా. ఇక్కడ అలీబాయ్ అనే కనిపిస్తుంది.
అంటే పెద్ద పెద్ద
రాజుగారి తోట. బా బా భలే ఉందిగా పైన రాజుగారి తోట అని చెప్పేసి హైవే పక్కన ఒక రెస్టారెంట్ ఉంటే అక్కడ ఆగాం. మా కలీంబాయి సజెషన్ ఇదంతా.
విజయవాడ నుంచి చాలా దూరం వచ్చేసాం, సూర్యాపేట దగ్గరికి వచ్చాం. అయితే మా కళింగాడు ఒక మంచి రెస్టారెంట్ సజెస్ట్ చేస్తానని చెప్పేసి అక్కడ కనిపిస్తుందా మీకు? ఆగండి, అదిగోండి రాజుగారి తోట ఈ రెస్టారెంట్ పేరు. చాలా బాగుంది, ఒక రిసార్ట్ ఉన్నట్టుంది. అయితే ఇక్కడ cooker పులావ్ చాలా బాగుంటది అని చెప్పాడు. అయితే దానిలోనే ఆర్డర్ ఇచ్చేసాం అనమాట. ఫార్టీ మినిట్స్ ముందే ఆర్డర్ ఇచ్చేస్తే ఆర్డర్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు లోపలికి వెళ్ళి టేస్ట్ ఎలా ఉందనేది చూద్దాం. కరెక్ట్గా హైవే సెవెన్, ఇక్కడ సెవెన్ ఉంది, సెవెన్ దాటిగానే ఉంది. చూడడానికి మాత్రం భలే కనిపిస్తుంది. ఇక్కడే ఈవీ ఛార్జింగ్ జోన్ కూడా ఉందన్నమాట, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు కార్లకి. చూడండి భలే అనిపించింది నాకైతే, చాలా మంచి ఏదో అలా హట్లా ఉందన్నమాట. రాజుగారి తోట అని చెప్పేసి బోర్డు ఉంది. ఏదో చిన్నగా నార్మల్గా ఉంటుంది అనుకున్నాను, కానీ చాలా క్లాస్ ఉంది.
చిచ్చినా కూడా కొరమేలంట
కొరమేళ్ళు కాదా, నేను షార్క్స్ రా. రే చాలా పెద్ద చేపలు ఉన్నాయిరా.
షార్క్స్ అన్ని
చేపల కూర చెప్తే వండేస్తారేంటి? చాలా పెద్ద పాండ్ ఉంది ఇక్కడ. ఇది ఇది వాష్రూము, వాష్రూమ్ ఆనుకుని ఈ చేపలది ఉందన్నమాట. రెస్టారెంట్ బాగానే ఉంది కానీ ఖాళీగా ఉంది. మరి ఏంటి మరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఆనియన్స్ పెట్టారు, ఇక్కడ ఏం ప్లేట్లు ఇచ్చారు. ఇదేమో మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న, కలీం గారి ఇంటి దగ్గర నుంచి తెచ్చిన మటన్ ఫ్రై ఇప్పుడే సర్వ్ చేపిస్తున్నాను. జీడిపప్పులు కనిపించినాయి, చికెను, ఇదేంటి మ్యాగీ ఉన్నట్టుంది కానీ చాలా ఇలా ఉంది. ఎలా ఉందంటే ఏదో తడి తడిగా ఉంది, చాలా జ్యూసీగా ఉంది.
తడి తడిగా ఉంది.
ముక్క కూడా చూడండి వచ్చింది, చాలా వేడిగా ఉంది బాబోయ్.
మాహాడు కూడా వచ్చింది.
కొంచెం ఇంకా నీళ్ళు నీళ్ళు ఉన్నట్టున్నాయండి, అలాగే ఉంటుంది ఇది,
అలాగే ఉండేది.
అలాగే ఉండిద్ది అంటున్నాడు మా కలీము.
ఏ
టేస్ట్ బాగుంటే అదే హ్యాపీ. మటన్ ముక్కలు ఎన్ని వేసారా?
చికెన్ అమ్మా ఇది.
మటన్ కాదు చికెన్
Chicken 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 sorry, cooker అంటే మటనే గుర్తొస్తుంది నాకు మెయిన్. ఊ కాలిపోతుందిరా, కొంచెం చల్లరయ్యాక తిందాం. నిజంగా మ్యాగీ ఉన్నట్టే ఉంది నాకైతే చూడడానికైతే. జీడిపప్పులు గట్టిగా ఉన్నాయి కానీ ప్లేస్ అయితే ప్లెజెంట్గా ఉంది. పగలొస్తే ఇంకా బాగుంటుందేమో మేబీ,
గాలి ఉండదు.
పగలు అసలు ఖాళీ ఉండదంట. టేస్ట్ చూద్దాం.
బాగానే ఉంది, చాలా స్పైసీ ఉంది. కనిపిస్తుంది చూసారు అంతా మసాలాతో, పర్వాలా బాగానే ఉంది. చాలా స్పైసీ అయితే గట్టిగా ఉంది. చల్లగా అయితే ఇదేం వేడిగా ఉన్నప్పుడే తినాలి, చల్లగా అయితే మాత్రం బిగుసుకుపోద్ది. వేడిగా ఉన్నప్పుడేమో తినలేము. చాలా రైస్ ఇది ఇదే ముద్ద ముద్దగా ఉందన్నమాట మెయిన్. అది కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. నా నాకైతే ఇష్టమే నాకు ఇలాగా. ఓకే బాగుంది. ఇదేమో మన ఇంట్లో నుంచి తీసుకొచ్చిన మటన్ కీమా. ఇల్లు కీమా చేసి మిక్సీలో వేసి దాన్ని ఫ్రై చేసి చేశాడు మొత్తాన్ని కలీంగడాల్లో. తోపుంది టేస్ట్. దీంట్లో మిక్స్ చేసుకుంటే ఇంకా అదిరిపోయింది. అబ్బా, ఇలాంటి వెరైటీ వెరైటీ ఐటమ్స్ అన్నీ మీ ఇంట్లోనే చేస్తారేంట్రా? అదిరిపోయింది టేస్ట్.
దీంట్లోనే రెస్టారెంట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ బొమ్మలు కూడా అమ్ముతున్నారు. ఏ నార్మల్ టాయ్స్ అన్నీ ఏదో ఉంది సెటప్ ఇక్కడ హడావుడి.
ఇది ఏంటిది ఇది ఏంటిది?
ఆ? ఏదో బాల్ టైప్ ఏదో అది తీసుకెళ్సేయండి. మీ పిల్లకు కొనుక్కో.
వెళ్ళేటప్పుడు కొను.
మీ పిల్లంటే మీ అమ్మాయే కదా.
మా అమ్మాయి అదే అంటారు అందరూ, మా అమ్మాయి కాదు మా బ్రదర్ వాళ్ళ పాప.
ఇప్పుడే తినేసి బయటకు వచ్చాను. టేస్ట్ అయితే పర్వాలేదు, అంతే రైసు ముద్దగా ఉంది. అది తినడం ఇష్టపడే వాళ్ళకైతే ఓకే, అలా ఇష్టం లేని వాళ్ళు అయితే ట్రై చేయొద్దు. పర్వాలా, మేము తిన్న కుక్కర్లో వచ్చేసరికి మసాలా కొంచెం ఘాటు ఎక్కువైంది. అదే మా కలీంగడాలు తిన్న దాంట్లో నాకు పర్లేదు, నార్మల్గా ఉంది. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాం. దారిలో ఎక్కడైనా టీ తాగి ఇంకా డైరెక్ట్ నెక్స్ట్ హైదరాబాదే.
వర్షం చూసి ఎన్ని రోజులయ్యిందో అసలు. అలా హైదరాబాద్ ఎంటర్ అయ్యామో లేదో చినుకులు పడుతున్నాయి. చినుకులు స్టార్ట్.
ఇప్పుడే హైదరాబాద్ రీచ్ అయిపోయాం. కళింగాన్ని వాళ్ళ రూమ్ దగ్గర దింపేసాం. శాండీని కూడా వాళ్ళ రూమ్ దగ్గర దింపేసాం. Happy birthday Sandy,
Thank thank
Happy birthday Sandy.
enjoy పండుగ.
నేనే ముందు చెప్పా, పన్నెండింటికి చెప్పా.
ఏంటి చేతులు ఎంత చల్లగా ఉన్నాయేంటి?
కూలింగ్ ముఖం మీద కట్టాడు కలీము.
నేను పడుకుని పోయాను, పడుకుని లేచేసరికి పన్నెండు దాటేసింది. ఇప్పుడు శాండీ మా అందరికి పార్టీ ఇస్తుంది రేపు, ఇస్తావు కదా?
ఇస్తాను.
Okay bye.
Bye.
సేఫ్గా సక్సెస్ఫుల్గా ఇంటికి రీచ్ అయిపోయాం. లగేజ్ మొత్తం కూడా పైకి తెచ్చేసుకున్నాం. అది my matter. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.